Telangana పోరాటం అంటే తమాషా కాదు, ఫ్రెంచ్ విప్లవం కన్నా గొప్పది. కానీ ఇప్పుడే ప్రజలు చీకటిలో బ్రతుకుతున్నారు. ఈ పోరాట దృశ్యాలను చూడండి, కొంచెం పౌరుషం తెచ్చుకోండి. రోజుకో మాట మార్చే రాజకీయ నాయకుల్ని నమ్మద్దు. వాళ్ళంతా చెక్కేగాళ్ళు, అంటే కొజ్జగాళ్ళు, వాళ్ళేమీ చేయలేరు. ప్రజలు తలుచుకుంటే ఒక్కరోజులో తెలంగాణ వస్తుంది. తెలంగాణ కోసం ప్రాణాలు విడిచిన అమరవీరులను గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు తెలంగాణ సాధిస్తే ఈరోజు మనం సుఖంగా బ్రతుకుతామని మన కోసం ప్రాణాలు వదిలారు. కానీ వాళ్ళ ప్రాణాలకు అర్థం లేకుండా పోయింది. ఎందుకంటే తెలంగాణ ఇంకా రాలేదు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలన్నా, తెలంగాణ బాగుపడాలన్నా తెలంగాణ రాష్ట్రం సాధించాలి. సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో, రాత్రికి చంద్రుడు రావడం ఎంత నిజమో, అర్ధరాత్రి తెలంగాణ రావడం అంతే నిజం. దీన్ని ఎవరూ ఆపలేరు. Nobody can stop this. అందుకే తల్లడిల్లుతున్న నీ తెలంగాణ పిలుస్తుంది, రండిరా. స్వేచ్ఛ సమానత్వం అనేది బిచ్చమడుగుతే ఇచ్చేది కాదు, పోరాడి తెచ్చుకోవాలి. రండిరా, మీ తల్లి తెలంగాణ పిలుస్తుంది, కదిలండి, ముందుకు సాగండి. ఆలోచిస్తే పోయేది లేదు ఆకలి చావులు తప్ప, పోరాడితే పోయేది లేదు బానిస బతుకు తప్ప. Jaitelangana, Jaitelangana.
ఓ యాడికి పోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా, ఓ ఏమైపోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా, ఓ మట్టిలో మాణిక్యాలురా నా తెలంగాణ బిడ్డలారా, ఓ అమరులైపోయినారురా నా తెలంగాణ బిడ్డలారా. తిండి లేక తిప్పలాయే, నీళ్లు లేక ఎండిపాయే, తిండి లేక తిప్పలాయే, నీళ్లు లేక ఎండిపాయే, ఓ తిండి బదులు గుండ్లు తింటిరా నా తెలంగాణ బిడ్డలారా, ఓ నీళ్లు బదులు రక్తం పారేరా నా తెలంగాణ బిడ్డలారా. ఓ యాడికి పోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా. ఓ ఏమైపోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా. వాడిపోని పువ్వు లేదు, చావులేని ప్రాణి లేదు. వాడిపోని పువ్వు లేదు, సచ్చిపోని ప్రాణి లేదు. ఓ వాడిపోయి మొగ్గ పూసెరా నా తెలంగాణ బిడ్డలారా. ఓ మళ్ళీ పుట్టాలిరా నా తెలంగాణ బిడ్డలారా. ఓ యాడికి పోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా. ఓ ఏమైపోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా. సూర్యుడేమో పొద్దు పొడిచే, చంద్రుడేమో రాత్రికొచ్చే. సూర్యుడేమో పొద్దు పొడిచే, చంద్రుడేమో రాత్రికొచ్చే. ఓ అర్ధరాత్రి వచ్చేస్తుందిరా నా తెలంగాణ రాష్ట్రము. ఓ మీకోసం ఎదురు చూసెరా తెలంగాణ రాష్ట్రము. ఓ యాడికి పోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా. ఓ ఏమైపోతీరిరా నా తెలంగాణ బిడ్డలారా.